వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి రవాణా రంగం కూడా బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా అనుకునే విధంగానే మంచిగా వ్యాపారాలు కలిసి వస్తాయి. చేసినప్పటికి కూడా వ్యాపారాల్లో కూడా అభివృద్ధి కానవస్తుంది. పురోభివృద్ధి కానలేదని భయపడకండి, ఎందుకంటే టైం బాగానే ఉంది. ఏదైనా వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి, వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తలు కొంచెం ఇంట్లల్లో మాట మాట పడకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఒకళ్ళైనా సరే సర్దుకున్నట్లయితే ఈ సమస్యలు రాకుండా ఉంటాయి, అన్ని విధాలు బాగుంటుంది వృషభరాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి మంగళవారం నాడు కార్తికేయుని పూజ చేయండి. కార్తికేయుని పూజ చేసినప్పుడు స్వామివారికి తైలాభిషేకం చేయించండి. ఎందుకంటే అభిషేకం చేయించి ఆవు పాలతో కానీ తైలంతో కానీ అభిషేకం చేయించినట్లయితే మీ ఇళ్ళల్లో ఎలాంటి గ్రహపీడలున్నా పోతాయి, అందరూ బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారు, అన్నీ సకల సకల సిద్ధులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మంగళవారం నాడు కార్తికేయుని పూజ చేసుకోండి, ఇబ్బందులు తొలగిపోతాయి.